లోక్సభ ఎన్నికల్లో నాలుగు వేల సీట్లు గెలుస్తామంటూ బీహార్ సీఎం నితీష్ చేసిన వ్యాఖ్యలపై సెటైర్ల వర్షం కురుస్తోంది. బీహార్లోని నవాడా సభలో ప్రధాని మోదీ సాక్షిగా ఆయన ప్రవర్తన బీజేపీ నేతలతో పాటు ఆయన సొంత పార్టీ నేతలకు కూడా షాక్ గురిచేసింది. నిండు సభలో ప్రధాని మోదీ కాళ్లు మొక్కి బీహార్ పరువు తీశారంటూ నితీష్ పై విమర్శలు గుప్పించారు తేజస్వి యాదవ్.
బిహార్ సీఎం నితీష్ కుమార్కు సడన్ గా ఏమైందో అర్థం కావట్లేదు. ప్రధాని మోదీతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తించారు. నవాడా సభలో నితీష్ ప్రవర్తన జేడీయూ నేతలకే షాక్ కలిగించింది. ఆయన ప్రసంగమంతా తప్పుల తడకలా సాగింది. సభలో ఇరవై ఐదు నిమిషాల పాటు ప్రసంగించారు నితీష్. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి నాలుగు వేల సీట్లు గెలుచుకుంటుందని నితీష్ వ్యాఖ్యానించినప్పుడు ప్రధాని మోదీతో సహా అంతా షాక్కు గురయ్యారు. అయినప్పటికీ తన ప్రసంగాన్ని అదేవిధంగా కొనసాగించారు నితీష్.
आदरणीय प्रधानमंत्री जी का दसवां साल चल रहा, फिर तो आगे रहबे करेंगे, पांच साल में कोई दिक्कत नहीं। और हमको पूरी उम्मीद है कि चार चार हजार से ज्यादा, उससे भी ज्यादा जरूर एमपी यहां पर रहेंगे।
తన ప్రసంగం ముగించిన తర్వాత నితీష్ మోదీ పక్కనే కూర్చున్నారు. మీరంతా మాట్లాడేశారు, ప్రసంగం బాగుంది అని మోదీ మెచ్చుకోగానే నితీష్ ఆయన కాళ్లకు మొక్కడం సంచలనం రేపింది. నిండు సభలో నితీష్ ఇలా చేయడంతో మోదీ కాస్త ఇబ్బంది పడ్డారు. నితీష్ తీరుపై విరుచుకుపడ్డ బీహార్ అసెంబ్లీలో విపక్ష నేత తేజస్వి యాదవ్ నితీష్ బీహార్ పరువును తీశారని విమర్శించారు. నిండు సభలో మోదీ కాళ్లు మొక్కి తన పరువును తీసుకున్నారన్నారు. మోదీ కంటే ముందే సీఎం పదవిని చేపట్టిన విషయాన్ని నితీష్ మర్చిపోయారన్నారు తేజస్వి.
नीतीश जी का चित्र देखा, आज मोदी जी का पैर छुआ उन्होंने, हम बहुत शर्मिंदा हुए। हम इतने बुजुर्ग व्यक्ति होकर के, और हमको बहुत बुरा लगा क्या हालात हो गए। हमारे अभिभावक हैं नीतीश कुमार जी, बुजुर्ग हैं, लंबे समय तक मुख्यमंत्री बने हुए हैं, इतना अनुभवी मुख्यमंत्री और कोई नहीं जितना नीतीश कुमार है, और मोदी जी के पैर छू रहे हैं। हम मोदी जी तो मुख्यमंत्री कब बने? जब भूकंप आया था तब बने।
నితీష్ తీరుతో బీజేపీ నేతలు ఇబ్బంది పడ్డారు. అసలు లోక్సభలో ఐదు వందల నలభై మూడు సీట్లు మాత్రమే ఉన్నాయని, నాలుగు వేల సీట్లు ఎలా గెలుస్తామని వాళ్ళు తలలు పట్టుకున్నారు.